ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. చాలామంది మిత్రులు ఈ మధ్యకాలంలో శ్రీనివాస్ గారు మా ఇంట్లో మాకు కలిసి రావడం లేదు, మా ఇంట్లో మమ్మల్ని దరిద్ర దేవత వెంటాడుతుంది, మాకు అదృష్టం ఏమాత్రం కలిసి రావడం లేదు, శత్రువుల వల్ల అయిన వాళ్ళ వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం, ఏదైనా చిన్న ఉపాయం చెప్పండి అని చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఈరోజు మనం ఒక అద్భుతమైన ఉపాయం చెప్పుకుందాం. ఈ ఉపాయం చేయడం వల్ల మీ ఇంట్లో ఉండే దరిద్ర దేవత వెళ్ళిపోతుంది, మిమ్మల్ని అదృష్టం వంద పర్సెంట్ వరిస్తుంది. విచిత్రంగా అనిపించవచ్చు, కానీ ఇది నిజం. ఎందుకంటే తొమ్మిది మిరియాలు, మిరియాల గురించి మనం అంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. మిరియాల్లో అద్భుతమైన దైవశక్తులు ఉన్నాయి, ఆరోగ్యపరమైన శక్తులు కూడా ఉన్నాయి. అలాగే తాంత్రిక మాంత్రిక క్రియల్లో మిరియాలు వాడుతూ ఉంటాం, ఆయుర్వేదంలో కూడా మిరియాలు వాడుతూ ఉంటాం. ఈ ఉపాయానికి తొమ్మిది మిరియాలు కావాలి. ఇది వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మనందరం కూడా శత్రువులతో ఇబ్బంది పడుతూ ఉంటాం, కానీ తెలిసిన వాళ్ళే ఉంటారు, వెనక గోతులు తవ్వుతూ ఉంటారు. కొంతమంది చెప్తూ ఉంటారు, ఆహారంలో మాకు మందు కలిపి పెట్టారండి, ఆ రోజు నుంచి మేము మానసికంగాను శారీరకంగాను ఆర్థికంగా చితికిపోయాము, మాకు ఏదైనా అలాంటి సమస్యల నుంచి బయటపడడానికి మార్గం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. అలాగే అంతర్గత శత్రువులు అంటే మాతో బాగానే మాట్లాడుతూ ఉంటారండి, మా వెనకాల గోతులు తవ్వేస్తూ ఉంటారు, వాళ్ళతో కంపల్సరీ రోజు మాకు అవసరం ఉంటుంది, అయినా వారి నుంచి తప్పించుకోవడం కష్టం. వారు ఆహార పదార్థాల్లో కానీ తాగే పదార్థాల్లో కలిపి ఇస్తే తప్పించుకోలేకపోతున్నాం, దాని నుంచి బయటపడడానికి మార్గం ఈ ఉపాయంతో చేసుకోవచ్చు. అలాగే మా ఇంట్లో మాకు మా ఒంటి మీద మాకు ఎప్పుడూ కూడా ఏదో ఒక గాలి భూత పిశాచ బాధలతో ఇబ్బంది పడుతూ ఉన్నాం. ఇంట్లో కుటుంబ సభ్యులందరూ ఎవరో ఒకరు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అలాంటి సమస్య నుంచి బయటపడడానికి తేలికైన ఉపాయం దీంతో చేసుకోవచ్చు. ఈ మిరియాలకి అంత అద్భుతమైన శక్తి ఉంది. మీ అదృష్టాన్ని మీరు మార్చుకోగలుగుతారు. మీ మీ గ్రహస్థితిని కూడా మీరు అంటే ఏదైతే నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుందో దాన్ని కూడా ఈ మిరియాలతో మార్చుకోవచ్చు. మిరియాలు అంత అద్భుతంగా పనిచేస్తాయి, శక్తికి వనరులుగా పనిచేస్తాయి, ఆరోగ్యానికి వనరుగా పనిచేస్తుంది. తాంత్రిక మాంత్రిక ప్రక్రియ నుంచి కాపాడడానికి మనల్ని కాపాడే సాక్షాత్తు పరాదేవతగా మనం భావించవచ్చు. ఎలా చేయాలో చెప్తాను. మీరు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నారు, అలాగే వేరే వ్యక్తులు కలవడానికి బయటికి వెళ్ళారు, వారితో మీ పని తప్పకుండా చేయించుకోవాలి. అదేవిధంగా మీరు ఏదైనా వారు మీ మీద ఏదైనా ప్రయోగం చేయవచ్చు అని మీకు మనసులో అనుమానం ఉన్నప్పుడు, మీరు మంత్రప్రయోగాలు లాంటివి జరుగుతాయని అనుమానం ఉన్నప్పుడు, చేయొచ్చని అవకాశం ఉన్న అనిపించినప్పుడు మీరు తొమ్మిది మిరియాలు తీసుకోండి.
చక్కగా తొమ్మిది మిరియాలు తీసుకొని మీరు నోట్లో వేసుకొని కచ్చాపిచ్చ నవలండి, నవిలేసి ఊసేయండి. ముందు ఏం చేయాలంటే ఈ తొమ్మిది మిరియాలని ఒక నిమిషం చేతులు ఇలా పట్టుకోండి, ఇలా పట్టుకోండి. పట్టుకొని మనసులో మీరు మీ ఇష్టదేవతని లేదంటే మీ కులదైవాన్ని మనస్ఫూర్తిగా తలుచుకోండి. మీరు ఏదైతే పని మీద వెళ్తున్నారో అక్కడ ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉండాలని ఇది చేస్తుంది అనుకోండి. ఇలా పట్టుకోండి. పట్టుకొని చేస్తే ఆటోమేటిక్గా మీకు దీని ప్రభావం అనేది కనిపిస్తుంది. ఇలా పట్టుకొని ఈ తొమ్మిది మిరియాలు నోట్లో వేసుకొని కచ్చాబిచ్చ నవిలేసి ఊసేయండి, చాలు. ఇంక మింగాల్సిన అవసరం కూడా లేదు, ఊసేయండి. కొంచెం కారం కారంగా ఉండొచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. తర్వాత మీరు ఏం చేస్తారంటే మీరు ఎక్కడికైతే వెళ్తున్నారో అక్కడ చక్కగా మీరు వారు ఏమి ఇచ్చినా తినవచ్చు, వారు ఏమి ఇచ్చినా తాగవచ్చు. మీ మన మీ మనసులో ఉన్న పని పూర్తవుతుంది. అలాగే ఇది నియమాలు ఏమైనా ఉన్నాయా అంటే ఏ నియమాలు లేవు. ఆడవారిని మగవారిని ఎవరైనా చేసుకోవచ్చు, పిల్లలు కూడా చేసుకోవచ్చు, భయానికి గురి అయ్యేవారు కూడా చేసుకోవచ్చు. అలాగే రెండో ఉపాయం, మీరు ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నారు, మీరు నవలలేరు, మిరియాన్ని నవిలి మంటగా ఉందని మీకు భావం ఉంది. అప్పుడు ఏం చేస్తారంటే ఇలా మిరియాలని తొమ్మిది మిరియాలు తీసుకొని ఇలా సూదిని మామూలుగా చూడండి, నేను చూపిస్తాను. మిరియాలు చేత్తో పట్టుకొని ముందు మీ ఇష్టదైవం తలుచుకోండి. చాలా తేలికైన ఉపాయం. ఇలా సూదిని మిరియంలో గుచ్చండి. కొంచెం మిరియాలు గట్టిగా ఉంటాయి, కింద పార్ట్లోనో పై పార్ట్లోనో కొంచెం మెత్తగా ఉంటాయి, అంటే మొలకొచ్చే భాగం. ఇదిగోండి ఈ పార్ట్లో కానీ ఇలా చక్కగా చూడండి, ఇలా సూది గుచ్చండి, చిన్నదైనా పెద్దదైనా పర్వాలేదు. ఇలా మిరియాన్ని ఇలా క్యాండిల్ మీద కానీ మీ నిప్పు మీద కానీ కాల్చండి. కాల్చిన తర్వాత పొగ వస్తుంది, ఆ పొగ మనం తీసుకుంటాం. తర్వాత ఆ మిరియాన్ని, ఆ పొగ వచ్చింది కదా, ఈ మిరియాన్ని మనం ఆ పొగని మనం పీల్చుకుంటాం. అలా తొమ్మిది మిరియాలు కూడా కాల్చండి. తర్వాత ఏం చేయాలంటే ఈ కాల్చిన మిరియాలని డస్ట్బిన్లో పడేయండి. కాల్చిన మిరియాలని డస్ట్బిన్లో పడేయండి. ఇప్పుడు ఏదైతే ఈ తొమ్మిది మిరియాలని కాల్చామో, పొగ తీసుకున్నామో, మనం కుడి చేతిలోనే తీసుకోవాలి, బాగా గుర్తుంచుకోండి. మనసులో ఏదైతే మీరు ఇష్టదైవాన్ని తలుచుకున్నారో, మీ కులదైవం తలుచుకున్నారో, ఆ తలుచుకున్న తర్వాత మీరు ఖచ్చితంగా గుర్తుంచుకోండి, మీ మనసులో ఉన్న కోరిక ఎందుకు వెళ్తున్నారో అది చెప్పండి. ఒకవేళ ఆడు శత్రువు అనుకోండి, శత్రువు నన్ను ఇబ్బంది పెట్టకుండా ఉండాలని తలుచుకోండి అనుకోండి. ఎందుకంటే ఈ విషయాన్ని చాలామంది ఏమంటుంటారంటే, ఈ ఎక్కువ ఘాటుగా ఉంటాయి కదండి, వీటి వల్ల ఇబ్బంది వచ్చేమో కదా ఆ మనకి ఆరోగ్యానికి. కచ్చా బిచ్చా నవిలి పూసేస్తే రసం కూడా మింగవద్దు, పూసేయచ్చు. ఈ పొగ తీసుకోవడం వల్ల ఒంటికి మంచిది. ఈ తీసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే మీ ఒంటిలో ఉన్న మీ ఒకవేళ మీ మీ శరీరం మీద ఏదైనా సరే దుష్టశక్తులు ఉంటే అవి బయటికి వెళ్ళిపోతాయి. అలాగే మీ ఒంట్లో మీ ఒంటి మీద దరిద్ర దేవత ఏదైనా ఉందనుకోండి, బయటికి వెళ్ళిపోతుంది. మీ శరీరానికి ఈ పొగ తీసుకున్న తర్వాత ఎక్కువగా జస్ట్ అలా కాల్చితే పొగ వస్తుంది. తొమ్మిది మిరియాలు కూడా అలా కాల్చి పొగ తీసుకోండి అంతే బయటికి వెళ్ళేటప్పుడు. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది మన శరీరంలోకి వెళ్ళిన తర్వాత మన శరీరానికి ఒక రక్షణ కవచంలో పనిచేస్తుంది. మనలో మనోధైర్యాన్ని పెంచుతుంది, మన మనోధైర్యం కూడా పెరుగుతుంది. పని మీద ఎటువంటి మన మీద అంటే మన పని మీద వెళ్తున్నాము, ఎటువంటి ఒకవేళ తంత్రప్రయోగాలు చేసి ఎవరైనా దారిలో పడేశారు, రియల్ ఎస్టేట్లో ఉన్నవారు వెళ్తూ ఉంటారు, పొలాల్లో తిరిగేవారు ఉంటారు, గ్రామీణ ప్రాంతాల్లో వెళ్ళేవారు ఉంటారు, వారి మీద ఈ ఎలాంటి తంత్ర ప్రయోగాలు పనిచేయవు. ఇది చేసి వెళ్తే అది ఒకవేళ జరిగిందండి, జరిగిన తర్వాత చేసుకుంటే ఏమైనా ఉపయోగం ఉంటుందా అని అడగచ్చు. దానికి వేరే ఉపాయం మొన్న చెప్పాను, అది ఆచరించండి. ఇది ఆడవారైన మగవారైనా చేయవచ్చు. ఇది నెలసరి టైం ఉన్నామంటే అప్పుడు చేసుకోవచ్చు అని చేసుకోవచ్చు. బాగా గుర్తుంచుకోండి, ఈ ఉపాయాన్ని ఫలితం బాగా రావాలనుకున్నప్పుడు మీరు తొమ్మిది ఆదివారాలు కానీ పదకొండు ఆధార ఆదివారాలు కానీ ఇంట్లో చేసుకోవచ్చు. అంటే ఆదివారం వెళ్ళి మాట్లాడాలా అని మీరు అనొచ్చు. ఆదివారం వెళ్ళి మాట్లాడడం గురించి కాదు, మామూలుగా కూడా ఇది మీరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చేసుకోవచ్చు. అలాగే ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు, ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోవాలనుకున్నప్పుడు తొమ్మిది ఆదివారాలు కానీ పదకొండు ఆదివారాలు కానీ చేసుకోవచ్చు. నెలసరి టైం ఉన్నప్పుడు చేసుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా మరణించి ఉన్నా సరే ఈ ఉపాయం చేసుకోవచ్చు, ఎలాంటి నియమం లేదు. బాగా గుర్తుంచుకోండి, మేము ఇలా ఆదివారాలు చేయలేము అనుకునేవారు ప్రతి అమావాస్య రోజున ఈ ఉపాయాన్ని చేయండి, ఖచ్చితంగా మీకు ఫలితం వస్తుంది. వందకు వంద పర్సెంట్ మీకు అదృష్టం కలిసి వస్తుంది. శత్రు ప్రయోగాలు, తంత్ర ప్రయోగాలు మీ మీద పని చేయవు. అలాగే ఇంకొక విషయం చెప్తాను. ఇదే మిరియాలు, తొమ్మిది మిరియాలు మీరు దీర్ఘకాలికంగా మీకు శత్రువులు ఉన్నారు, ఇబ్బంది పెడుతూ ఉన్నారు ఎన్నో సంవత్సరాల నుంచి, అసలు మిమ్మల్ని మీరు ఎన్ని చేసినా వారు మీకు లొంగడం లేదు, వారు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. అది అంతర్గత శత్రువులే కావచ్చు, కుటుంబ సభ్యుల్లో కూడా కావచ్చు. అప్పుడు మీరు ఏం చేస్తారంటే తొమ్మిది మిరియాలని మీ ఇష్టదైవానికి కానీ మీ కులదైవానికి కానీ చక్కగా ఒక ప్లేట్లో పెట్టి, ప్రతిరోజు దేవుడికి దీపం పెడతాం కదా, నైవేద్యంగా పెట్టి దానితో పాటు ఒక బెల్లం ముక్క కొంచెం దాంట్లో పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీ శత్రువులు ఆటోమేటిక్గా నిర్వీర్యమైపోతారు. మీరు ఇది ప్రయోగపూర్వకంగా చూసుకోండి. ఇది చేస్తూ ఉంటే, అంటే నైవేద్యంగా మిరియాలు పెట్టి చేస్తూ ఉంటే మీ శత్రువులు ఎవరైనా సరే, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేవారు ఎవరైనా సరే ఆటోమేటిక్గా నిర్వీర్యమైపోతారు. అలాగే మీరు సంతోషంగా ఉంటారు. మీ కుటుంబంలో కూడా గొడవలు ఉన్నా, అంటే భార్యాభర్తల మధ్య సంబంధాలు సరిగా లేకపోయినా అది కూడా జనఘోష వల్ల నరఘోష వల్ల కలుగుతూ ఉంటాయి ఒక్కొక్కసారి. అంటే కొంతమంది చెప్పుడు మాటలు వీళ్ళు కూడా మనకి ఇలాంటి జరుగుతూ ఉంటాయి. అది కూడా నిర్వీర్యమవుతారు. శత్రువు అనేవాడు ఆటోమేటిక్గా నిర్వీర్యమైపోయి మనకు అనుకూలత ఏర్పడుతుంది. మిత్రులారా, ఇది ప్రతిరోజు చేసుకునేది ఈ తొమ్మిది మిరియాలు దేవుడికి నైవేద్యంగా పెట్టడం. అలాగే ఇంకొకటి చేయొచ్చు మీరు. ఏంటంటే మిరియాలు పెట్టిన తర్వాత ఈ మిరియాలు మన దేవుడికి పెట్టాం కదండి, ఏం చేయాలి? మీరు ఒక డబ్బాలో వేసుకోండి, బెల్లాన్ని చీమలకు పెట్టేయండి. ఈ డబ్బాలో వేసిన మిరియాలని మీ దగ్గరలో ఉన్న కాలువలో కానీ, చెరువులో కానీ, లేదా నదిలో కానీ మీకు అవకాశం ఉన్నప్పుడు కలపండి. ఓకే మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.